క్రెడిట్ కార్డు లిమిట్ పెంచుతామంటూ సైబర్ కేటగాళ్లు ఇద్దరు వ్యక్తుల నుంచి పదిహేను లక్షల రూపాయలు కాజేశారు. మహబూబాబాద్ జిల్లా కురవి వీరభద్రస్వామి ఆలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న జగన్నాథంకు తాము హెచ్డిఎఫ్సి బ్యాంక్ సిబ్బంది అంటూ సైబర్ కేటగాళ్లు కాల్ చేశారు. H D F C bank credit card limit పెంచుతామంటూ జగన్నాథంను నమ్మించారు. ఇదంతా నిజమనుకున్న జగన్నాథం సైబర్ కేటగాళ్లు పంపిన లింక్ను క్లిక్ చేశాడు. ఆ లింకు క్లిక్ చేయగానే why cards అనే యాప్ డౌన్లోడ్ అయింది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో బ్యాంకుకు సంబంధించిన వివరాలన్నీ పూరించాడు. దాంతో క్షణాల్లోనే జగన్నాథం అకౌంట్లో ఉన్న డబ్బంతా, అంటే సుమారుగా ఎనిమిది లక్షల రూపాయలు సైబర్ కేటగాళ్లు కాజేశారు. తన డబ్బు తిరిగి చెల్లించాలంటూ సైబర్ కేటగాళ్లకు కాల్ చేయగా సరైన స్పందన లేకపోవడంతో మోసపోయానని గ్రహించిన జగన్నాథం సైబర్ పోలీసులను ఆశ్రయించాడు. మంచిర్యాల జిల్లాలో ఓ మహిళ వద్ద నుంచి సైబర్ కేటగాళ్లు ట్రేడింగ్ పేరిట ఎనిమిది లక్షల రూపాయలు కాజేశారు. మంచిర్యాల జిల్లాలో ప్రాణహిత కాలనీలో నివాసముంటున్న ఓ మహిళకు సైబర్ కేటగాళ్లు కాల్ చేసి ఇన్వెస్ట్మెంట్ పేరుతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయంటూ నమ్మించారు. అధిక లాభాలు రావాలంటే తాము సూచించిన ఏపీకే ఫైల్ను క్లిక్ చేయాలంటూ నమ్మించారు. ఇదంతా నిజమనుకున్న ఆ మహిళ సైబర్ కేటగాళ్లు పంపిన ఏపీకే ఫైల్ను లింక్ను క్లిక్ చేసింది. దాంతో ఆమె అకౌంట్లో ఐదు వేల రూపాయలు జమ అయ్యాయి. భారీగా లాభాలు రావడంతో తిరిగి సైబర్ కేటగాళ్లను సంప్రదించింది ఆ మహిళ. అయితే ఎక్కువగా పెట్టుబడులు పెట్టాలంటూ సైబర్ కేటగాళ్లు ఆ మహిళను నమ్మించారు. దాంతో ఇదంతా నిజమని నమ్మిన ఆ మహిళ తన వద్ద ఉన్న డబ్బుతో పాటు తన ఫ్రెండ్స్ వద్ద నుంచి సుమారుగా ఎనిమిది లక్షల రూపాయలు సైబర్ కేటగాళ్లు సూచించిన అకౌంట్లలో జమ చేసింది. ఎనిమిది లక్షల రూపాయలకు గాను పదిహేను లక్షల రూపాయలు లాభం వచ్చిందంటూ ఆ సైబర్ కేటగాళ్లు ఆ మహిళను నమ్మించారు. అయితే ఆ డబ్బంతా విత్డ్రా చేసుకోవడానికి ఆ మహిళ ప్రయత్నించగా ఆ డబ్బు మాత్రం విత్డ్రా కాలేదు. దాంతో మోసపోయానని గ్రహించిన మహిళ సైబర్ పోలీసులను ఆశ్రయించింది. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి వచ్చే ఫోన్ కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ పోలీసులు హెచ్చరిస్తున్నారు.